హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to our channel vlogs of kundana srinivas. ఇప్పుడైతే ఆల్రెడీ పెళ్లి వీడియోస్ అయిపోయాయి, పెళ్ళి అయిపోయింది. ఇంకా వెంటనే నాగులపల్లి అయితే గైరమ్మ తల్లి సంబరం అయితే వస్తుందన్నమాట. ఇంకా అయితే చల్ల చల్ల అనుకుంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇదైతే మా అమ్మమ్మల వీధిలో సారి తీసుకెళ్తున్నారు చూడండి. పసుపు కుంకుమలు అన్నీ తీసుకెళ్తారంట. ఇప్పుడైతే ఇది అమ్మవారికి చూపించి ఊరంతా తిరుగుతారంటండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పళ్ళెం పెట్టుకొని వెళ్తున్నారు. ఇంకోండి ఈ శివుడు పార్వతులు అనమాట.
గౌరీ పరమేశ్వరుడు.
చూసారు కదండి ఎంత బాగా డెకరేషన్ అది చేశారో.
అమ్మవారి గుడి దండం పెట్టుకోవాలి.
మీరు కూడా దేవుణ్ణి చూసి దండం పెట్టుకోండి. ఇప్పుడైతే సారీ చూపించారనమాట, చూస్తున్నారు కదండి. మళ్ళీ ఇప్పుడైతే ఊరంతా తిరగడానికి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇవి అయితే అన్నీ ఇంకా సంబరం మొదలెట్టేస్తారు కదండి, అన్నీ తెచ్చేసారు ఆల్రెడీ. చూడండి ఎన్ని మంది సారి తీసుకెళ్తున్నారో, ఊరంతా తిప్పి తీసుకెళ్తారంటండి. చూసారు కదా,
మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తారు.
మొత్తం అంతా తిరిగి మళ్ళీ లాస్ట్కి గుడి దగ్గరికి వెళ్తారంటండి. అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి వచ్చేస్తారంట. చూసారు కదండి ఎన్ని మంది అయితే వస్తున్నారో. చూడండి, చాలా అంటే చాలా తీసుకెళ్తున్నారండి, మంచిగా అలంకరణ అయితే చేసి. చూసారు కదండి మొత్తం ఎన్ని మంది వస్తున్నారో. చాలా అంటే చాలా మంది అండి, ఎక్కువగా అందరూ వస్తున్నారు ఊర్లో వాళ్ళందరూ. చూసారా ఎన్ని మంది అయితే వస్తున్నారో, ఇంకా వెనకాతలు వస్తూనే ఉంటున్నారు. చూసారు కదా ఎన్ని మంది అయితే వస్తున్నారు, చాలా అంటే చాలా తీసుకెళ్తున్నారండి.
ఇక్కడ వేరే గౌరీ వరద గుడి ఉంది, అక్కడికి.
ఇక్కడైతే మళ్ళీ ఇంకో గౌరీ పార్వతి గుడి అయితే ఉందన్నమాట. అక్కడికైతే తీసుకెళ్తే బయటకు వస్తున్నారు. చూసారు కదండి, అందరూ లోపలికి వెళ్ళి సార్ అది చూపించేసి ఇక్కడ నుంచి కూడా బయటకు వచ్చేసి మళ్ళీ వెళ్తున్నారనమాట. చాలా అంటే చాలా మంది. చూసారు కదండి, ఇదైతే మన నాగులపల్లిలో జరిగే గైరమ్మ తల్లి సంబరం అన్నమాట.
ఈ సంవత్సరం ఎంత బాగా చేశారు.
ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. చాలా చూసారు కదండి ఎన్ని మంది అయిపోయారో.
సో మొత్తం తిరిగేసరికి చీకటి అయిపోయింది.
మొత్తం ఊరంతా తిరిగేసరికి అయితే నైట్ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎన్ని మంది అయితే వస్తున్నారో, చాలా అంటే చాలా ఎక్కువ మంది అన్నమాట. చూసారు కదండి, డబ్బులు కొడుతూ తీసుకెళ్తారంట. చూడండి ఇప్పుడైతే ఎన్ని మంది వస్తున్నారో, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ పట్టుకొని వస్తున్నారండి. స్వీట్స్ అన్నీ తీసుకొస్తున్నారు. చూసారు కదండి, చాలా అంటే చాలా ఎక్కువ.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. సో ఒక్కొక్కరు ఒక్కో ఐటెం పట్టుకొని అయితే అమ్మవారి పేరు చెప్పి ఊరంతా అయితే ఇలా తిరుగుతున్నారు. సో మీకు చూపించాలని చెప్పి నేను అయితే పైన మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర గోడ అయితే ఉంటే ఆ గోడ పైకి ఎక్కి అయితే నేను వీడియో అయితే తీశాను. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వీడియో మనం తీయలేదు, సో అందుకని చెప్పి తీసాను అనమాట. చూడండి, సో ఫస్ట్ నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఇంత జనం కూడా వెళ్ళడం, అమ్మవారికి అన్నీ చేయడం, పసుపు కుంకుమలు, పట్టి బరిన, చీర జాకెట్టు ఎవరికి తోచింది వాళ్ళైతే చేశారు. మొత్తం ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క వీధిలో అలా పట్టుకొని వచ్చేసరికి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అమ్మవారికి మొత్తం అన్నీ కూడా చాలా బాగా అంటే చాలా బాగా తిప్పారు, చేశారు కూడా. సో ఇది అయ్యేసరికి మొత్తం టైము 7 ఎంత అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి టిఫిన్లు చేసేసి అది స్టేజ్ ప్రోగ్రామ్ అయితే ఒకటే పెట్టారండి. అది కూడా రేలా రే రేలా డ్యాన్స్ ఏదో పెట్టారనమాట. అక్కడికైతే వెళ్ళి వీడియో అయితే తీసాము. చూసారు కదా అమ్మవారి సారి ఊరేగింపు అయితే ఈసారి అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. సో ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అవ్వదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.
బావొచ్చాడు లెక్క, బావొచ్చాడు, ఎంత బాగున్నాడు, లెక్క బాగున్నాడు.
నీళ్ళు కట్టుకుని రమ్మన్నాడు,
బావొచ్చాడు లెక్క, బావొచ్చాడు, ఎంత బాగున్నాడు, లెక్క బాగున్నాడు.
నీకు పర్వాలేదమ్మా.
అడగ నీకు పరమానేనమ్మ.
ముద్దు ముద్దుగా ముద్దులు పెట్టిన నాయుడేనమ్మా, ముద్దుల నాయుడేనమ్మా. ఎంత చక్కని చూస్తున్నాడు ఏడొక బుల్లమ్మో, నీకు పర్వాలేదమ్మా.
ఆ ముద్దు ముద్దుగా ముద్దులు పెట్టిన నాయుడేడమ్మ.